రాత్రికాల ప్రార్థన. సకల ఆశీర్వాదాలకు కారణభూతులైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధమైన ఘనమైన నామానికి తండ్రి వేల కొలది వందనములయ్యా, మీకు వందనాలు తండ్రి. ఇదిగో ప్రభా, యూట్యూబ్ ద్వారా ప్రభా నాతో కలిసి ప్రార్థిస్తున్న మా సహోదరి సహోదరులను జ్ఞాపకం చేసుకోండి ప్రభా. వారి కుటుంబాలను జ్ఞాపకం చేసుకోండి ప్రభా. వారి జీవితాల్లో తండ్రి దేని కొరకైతే ఆశపడి ఎదురు చూస్తున్నారో తండ్రి వారి జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ఇదిగో తండ్రి, మీ మీద పూర్తిగా ఆధారపడి ప్రభా, ఇదిగో తండ్రి మిమ్మల్ని ఆధారం చేసుకుని బ్రతుకుటకు తండ్రి మాకు తగిన తెలివిని జ్ఞానాన్ని దయచేయండి ప్రభా. మా కుటుంబాల్లో ఉన్న యువతి యువకులు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారి నడవడికలను జ్ఞాపకం చేసుకుని నాయన. ఇదిగో ప్రభా, మాలుడు నడవవలసిన త్రోవను వారికి నేర్పమన్నావు తండ్రి. ఒకవేళ తండ్రి అందులో మేము విఫలమై ఉంటే మమ్మల్ని క్షమించండి నాయన. ఇదిగో ప్రభా, వారికి తండ్రి తగిన బుద్ధి చెప్పండి తండ్రి. అనేకమైన వ్యసనాలకు తండ్రి బానిసలైన ప్రభా యువతి యువకులు ఉన్నారు తండ్రి. ఇదిగో ప్రభా, ఈ సమాజంలో తండ్రి వారికి బుద్ధి చెప్పుటకు తండ్రి ప్రభా తల్లిదండ్రులకు తండ్రి ఇదిగో ప్రభా సరిపోవడం లేదు నాయన. జ్ఞాపకం చేసుకోండి తండ్రి. నీ బిడ్డలు తండ్రి ఇదిగో ప్రభా తల్లిదండ్రుల మాట వినక దారి తప్పి తిరుగుతున్నారు తండ్రి. వారి జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ఇదిగో తండ్రి, వారి మనసు మార్చండి నాయన. వారి మనసులో తండ్రి ఒక మంటను రేపెత్తండి తండ్రి ప్రభా. తల్లిదండ్రులు పడుతున్న బాధలు నా తండ్రి నీ బిడ్డలు తెలుసుకుని నాయన మారు మనస్సు పొందుటకు తండ్రి ఇదిగో ప్రభా మీ సాక్షులుగా మారుటకు నాయన వారికి తగిన బుద్ధి చెప్పండి తండ్రి. మీకు వందనాలయ్యా. రాత్రికాల సమయంలో తండ్రి మా కుటుంబాలను తండ్రి మా కుటుంబాలను యువతి యువకులు జ్ఞాపకం చేసుకోండి. వారి నడవడికకు తండ్రి ఇదిగో ప్రభువా మంచి మార్గం నడిపించండి. అలాగే తండ్రి ఉద్యోగ ప్రయత్నాల్లో ఉన్న బిడ్డల జ్ఞాపకం చేసుకోండి తండ్రి. చదువులు అయిపోయినప్పటికీ తండ్రి ప్రభా మంచి ఉద్యోగం దొరక్క తండ్రి కుటుంబంలో తండ్రి అలాగే ఇంట బయట తండ్రి ప్రభా ఇగో తండ్రి చీదరింపులు ఎదుర్కొంటున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అలాగే ప్రభా ఆర్థిక ఇబ్బందులతో ఉన్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి నాయన. ఇగో ప్రభా ఆత్మహత్యలకు సైతం వెనకాట్లేదు తండ్రి, వారి జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఇగో భవిష్యత్తు ముందున్నది, ఇగో మహోజ్వలమైన భవిష్యత్తు ముందున్నదని తండ్రి నీ బిడ్డలు ఎరిగి నాయన ఇగో ప్రభా మీ మీద నమ్మకం ఉంచి తండ్రి ప్రభా మీ వైపు చూస్తూ తండ్రి బ్రతుకుటకు తండ్రి వారికి తగిన జ్ఞానాన్ని దయచేయండి రాజా. ఇదిగో ప్రభా ఎటువంటి తొందరపాట్లకు తండ్రి లోనవ్వక, ఎటువంటి తొందరపాటు పనులు చేయక తండ్రి ఓ తండ్రి ఉండుటకు వారికి సహాయము దయచేయండి తండ్రి. వారి కుటుంబాల్లో నెమ్మదిని దయచేయండి తండ్రి. అలాగే తండ్రి మద్యానికి బానిసై కుటుంబంలో తండ్రి ఇగో ప్రభా బాధ్యతలు లేక తండ్రి ప్రతి దినము తండ్రి గొడవలు పెట్టుకుంటూ తండ్రి అశాంతి నెలకొన్న ప్రతి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఆ యజమాని మనస్సు మార్చండి నాయన. వారి హృదయాల్లో మీరుండండి నాయన. ఆ మద్యానికి బానిసైనప్పుడు తండ్రి ప్రభువా ఇదిగో తండ్రి కుటుంబం చెల్లా చెదురైపోతుంది తండ్రి, బిడ్డల భవిష్యత్తు పాడవుతుంది నాయన. ఇదిగో తండ్రి ఆ కుటుంబ యజమానురాలి తండ్రి ఎంతో వేదన అనుభవిస్తుంది తండ్రి. వారి జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ప్రతి విధమైన కీడు నుండి తండ్రి, ప్రతి విధమైన బానిసత్వం నుండి విడుదల దయచేయండి రాజా. మీకు వందనాలయ్యా. ఈ రాత్రికాల సమయంలో మా సహోదరి సహోదరులను జ్ఞాపకం చేసుకోండి. వారి కుటుంబాలను జ్ఞాపకం చేసుకోండి. వారి కుటుంబంలో ప్రతి తండ్రి అవసరతను తీర్చండి. ప్రతి తండ్రి సైతాను శక్తులను తండ్రి అపవాది తంత్రాలను తండ్రి లయపరచండి నాయన.
ఇగో ప్రభా, ప్రార్థనలో తండ్రి ఇంకా మేము తండ్రి దినదినాభివృద్ధి చెందుటకు తండ్రి మాకు తగిన జ్ఞానాన్ని దయచేయమని యేసుక్రీస్తు వారి ఘననామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమెన్. ఆమెన్.